మన ఇద్దరం శూద్రులమే కాబట్టి నేను అంటరానుని, మీరు శూద్రులు. ఓకే, నన్ను అంటరానుని చేసింది బ్రాహ్మణిజం. బ్రాహ్మణిజం అనేదాన్ని బ్రాహ్మణులు అని ఒక మనిషిగా చూడట్లేదు, ఒక ఆలోచనగా, ఒక విలువలుగా, ఒక వ్యవస్థగా మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ.
కరెక్ట్ కరెక్ట్ అవును,
ఓకే, బ్రాహ్మణిజం అనేదాన్ని మనం వ్యతిరేకించాలనా వద్దా? బ్రాహ్మణిజంలో ఒక బ్రాహ్మణుడు అంటరానితనాన్ని పాటించట్లేదు, ప్రతి కులం ఇంకో కులాన్ని అంటరాని కులంగా పాటిస్తుంది, అమలు చేస్తున్నది. ఇప్పుడంటే కొద్దిగా తగ్గింది కానీ గతంలో ఉన్నారు.
అందులో అమలు చేయని ఇండివిజువల్స్ ఉన్నారు, వాళ్ళతో కాదు మన పోరాటం.
ఇప్పుడు ప్రతి కులము ఇంకొక కులాన్ని అంటరాని కులంగా చూసే ఒక మానసిక స్థితిని, ఒక ధార్మిక దాని లెజిటిమసీని, ఒక ఒక రిలీజియస్ లెజిటిమసీని, చట్టబద్ధతని ఎవరిచ్చిరండి?
చట్టబద్ధత,
ఆ ధర్మం ఇచ్చింది. దాన్ని ప్రశ్నించకుండా ఎవరిని ప్రశ్నిస్తాం?
ధర్మాన్ని మీరు ప్రశ్నించొద్దండి, మనుషుల్ని ప్రశ్నించండి.
నో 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 నో
ఇచ్చిన ధర్మాన్నే
మీరు అదే తప్పు చేస్తున్నారు మళ్ళీ.
ఇదే ఇదే ఇదే
ప్రశ్నించాలి కదా,
మీరు ప్రశ్నించేది
విషయంలో
ఇచ్చిన ధర్మాన్నే ప్రశ్నించాలి
గ్రంథాలని
సార్ సార్ ఇదే
కదా, ఇచ్చిన
కాదు, మనుషుల్ని ప్రశ్నించండి.
ఇదే విషయం గ్రంథమే
ధర్మాన్నే ప్రశ్నించాలి కదండి.
ధర్మంలో అలాంటిది లేదు కదా, ధర్మంలో అలాంటిది లేదు.
చెప్పిందండి. నా శూద్ర విద్యార్హతి అన్నది, నా శూద్ర విద్యార్హత అన్నది మనుస్మృతి అన్నదా లేదా?
ఇప్పుడు చెప్తాను,
నా అరే మీరేమంటారండి, భలే ఉన్నారు.
నన్ను నన్ను మాట్లాడిస్తారా ఫైవ్ మినిట్స్?
నా స్త్రీ విద్యార్హత అన్నది మనుస్మృతి.
మీకు మీకు సమయం ఉందండి సంపూర్ణ.
వినండి సార్ ఒక మాట, వీళ్ళందరూ చాలా తెలివి కల్లోళ్ళు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మనుధర్మ శాస్త్రాలన్నింటినీ ఎక్కడెక్కడైతే మనం క్వశ్చన్ రేజ్ చేసి ఇది సరి అయింది కాదు అని అంటున్నామో వాటన్నింటినీ చాలా సింపుల్గా అవి ప్రక్షిప్తాలని అంటారు. లేదా ఇప్పుడు ఇంకా తెలివి మీరిల్లు వీళ్ళు మనుస్మృతిని కూడా ఈ ఏవైతే మనం ఆబ్జెక్షన్స్ చెప్తున్నామో వాటన్నిటిని తొలగించేసి మంచి అసలైన ఒరిజినల్ బుక్ ఇదండి, అవన్నీ ప్రక్షిప్తాలని చెప్తున్నారు.
లేదు, లేకపోతే వాళ్ళు పాడు చేస్తారు బ్రిటిషర్స్ పాడు.
బ్రిటిష్ వాళ్ళు చొప్పించారండి అని అంటున్నారు. అయ్యా ఇప్పుడు ఈ దేశంలో నిన్ననో మొన్ననో పుట్టి జనాలు అందరూ బట్టలు వేసుకోలే, వేల సంవత్సరాల నుంచి బతుకుతూ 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 ఈడి దాకా వచ్చిర్రు. తెలివి తక్కువ కూడా ఈ మహాత్మా జ్యోతిరావు పూలే లేదా అంటే బా బాబాసాహెబ్ అంబేద్కరు ఒక రెండు వందల ఏళ్ల క్రితం పుట్టినోళ్ళు, మూడు వందల ఏళ్ల క్రితం పుట్టినోళ్ళు మాట్లాడలేదు. విప్రులు మీరు, విశ్వకర్మను నేను అని చెప్పి పోతులూరి వీరబ్రహ్మ ఉత్తగానే మాట్లాడలే. ఆడ వివక్ష ఉన్నది కాబట్టి ఆయన బాధలు పడ్డాడు కాబట్టి సిస్టమ్ని ఆయన క్వశ్చన్ చేసిండు.
కరెక్ట్ కరెక్ట్,
మనం ఇక్కడ సిస్టమ్ గురించి మాట్లాడుకుంటున్నాం సార్, ఆడ వ్యక్తుల గురించి. బ్రాహ్మణులు మంచి వాళ్ళు ఉన్నారు, ఉదాహరణకి రామానుజం గారు ఉన్నారు, అందరికీ గాయత్రి మంత్రం నారాయణ మంత్రం ఉపదేశ ఉపదేశించాలి అని అని చెప్పిండు ఆయన. ఆయన తప్పు పడతామా మనం?
స్వాగతించాలి అలాంటి వాళ్ళు.
రైట్,
స్వాగతించాలి.
ఇక్కడ ఆ మతంలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన తప్పుల గురించి ఆ బ్రాహ్మణులు చేస్తే వాళ్ళననండి, మతాన్ని ఎందుకు? ఇది దీనికి ఒక మూలం ఉన్నది సార్. సార్ ఏందనంటే ఆ ట్రాప్లో ఉన్నారు కానీ ఒరిజినల్గా ఆయన ఆలోచన ఏందనంటే హిందూ మతం మనది, బ్రాహ్మణులది కాదు, క్షత్రియులది కాదు, ఆర్యులది కాదు, ఈ దేశం మూలవాసులది ఈ మతము, దాన్ని మనం ఓన్ చేసుకోవాలి అనే ఒక సిద్ధాంతం ఉన్నది. అది ఆది హిందూ ఉద్యమం అని ఒకటి జరిగింది ఈ దేశంలో.
వారి ధర్మం ఏందో విందాం మళ్ళీ తర్వాత మీరు కన్.
నేను అంటే దానికి దీనికి సిమిలర్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మనది అనే పేరు మీద వచ్చి వారే తీసుకొచ్చి ఈ ఆధిపత్యాన్ని మళ్ళీ మన మీద రుద్దుతారు.